తెలంగాణ ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో congress పార్టీ హవా కొనసాగడంతో ఆ పార్టీ అధికారం దక్కించుకోవడంతో అభివృద్ధి దిశగా దూసుకువెళ్తోంది. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్లో కొనసాగిన మంత్రులు, సీనియర్ నేతలకు సైతం ఓటమి తప్పలేదు. తెలంగాణ రాజకీయాల్లో సీనియర్ నేతగా ఉన్న మంత్రి errabelli dayakar rao పాలకుర్తిలో 26 ఏళ్ల యశస్విని రెడ్డి చేతిలో ఘోరంగా ఓడిపోయారు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు. ఒకసారి కూడా ఓటమి ఎరుగని నేతగా ఉన్న మంత్రి errabelli dayakar rao తొలిసారి ఓటమి పాలవ్వడంతో తన అభిమానులు, శ్రేయోభిలాషులు సైతం అధికార congress వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే కారు పార్టీ ఓటమితో పలువురు కారుకు గుడ్ బై చెప్పి congress తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ సందర్భంలోనే ఎర్రబెల్లి అడ్డా అని పిలువబడే పాలకుర్తిలో హస్తం జోరుకి తట్టుకోలేక బీఆర్ఎస్ బేజారైందట. పాలకుర్తి ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి మరియు పాలకుర్తి నియోజకవర్గ నాయకురాలు శ్రీమతి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గార్ల అధ్యక్షతన MLC, TPCC working president Mahesh Kumar Goud మరియు జనగాం డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సమక్షంలో పాలకుర్తి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వివిధ హోదాలో ఉన్న చైర్మన్లు, వైస్ చైర్మన్లు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు సుమారు 1000 మంది బీఆర్ఎస్ పార్టీ నుండి congress పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువా కప్పి మహేష్ కుమార్ గౌడ్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ జోరు చూస్తుంటే పార్లమెంట్ ఎన్నికల్లో congress మెజార్టీ సీట్లు గెలుస్తుందని congress వర్గాలు చెబుతున్నాయి. రానున్న రోజుల్లో కారు పూర్తిగా డ్యామేజ్ అయితే ఎర్రబెల్లి కూడా రేవంత్ చెంతకు చేరొచ్చనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.